చెకోడీలను చాలా క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టినట్లయితే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనైనా లేదంటే Snacks బాక్స్లో అయినా పెట్టి పంపిస్తే పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తారు. మరి ఈ చెకోడీల ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ వాము, ఒకటిన్నర స్పూన్ నువ్వులు, ఒక half tea spoon chilli powder, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ని వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉన్నా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వాటర్ని బాయిల్ అవుతున్నప్పుడు మనము బియ్యం పిండిని ఏ కప్పుతో అయితే వా వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి కూడా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము నీళ్ళు మరుగుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి బియ్యం పిండిని పోసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చేయితో ఇప్పుడైతే ప్రెస్ చేయలేము, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా వదిలేసేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆ వేడికి కొంచెం పిండి అనేది మనకు నిమ్ము నిమ్ముగా ఉంటుంది. ఈ మిక్సర్ని అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి అయితే ఇంకా వేడిగానే ఉందండి. కొంచెం వాటర్ని చేయికి అప్లై చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మనకి కొంచెం వేడిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ని చిలకరిస్తూ మనం ఈ విధంగా కలుపుకోవాలండి. లేదంటే చెయ్యి కాలుతూ ఉంటుంది కదా, పిండి ముద్ద కరెక్ట్గా రాదు. ఈ విధంగా నేను మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత chegodilu చేసుకోవడానికి మనకి ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. మరి chegodilu చేసుకోవడానికి పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని చేతిలోకి తీసుకొని ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్నట్లయితే మన chegodilu అనేవి ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. పిండి కూడా చూడండి చాలా సాఫ్ట్గా వచ్చేసింది కదా. మనం ఈ విధంగా తాల్చేసి రౌండ్గా చుట్టేసామంటే chegodilu సూపర్గా వస్తాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసి బాగా కాలిన తర్వాత ఈ విధంగా చెకోడీలను ఒక రెండు మూడుగా వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి అయితే వేసుకోకూడదు, విరిగిపోతాయి. ఈ విధంగా ఒక రెండు మూడు అలా వేసుకున్నట్లయితే మనకు chegodilu విడివిడిగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెకోడీలను ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్లో, మంచి ఎల్లోయిష్ కలర్లో చాలా సూపర్గా యమ్మీగా కనబడుతున్నాయి కదా. ఇక్కడ chegodilu ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా మిగిలిన చెకోడీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా చెగోడీలను మనం అప్పుడప్పుడు పిల్లలకి ఇంట్లోనే చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి స్కూల్లో Snacks లాగా, ఇంటికి వచ్చిన తర్వాత కూడా Snacks లాగా చాలా యూజ్ అవుతాయి. హ్యాపీగా ఫీల్ అవుతూ తింటారనమాట. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.